సమస్య 50. మనకు కర్తృత్వం లేదా? మనం స్వతంత్రంగా ఈ లోకంలో ఏ పనులైనా చేయగలమా? దీనిని నేను సాధించాను అని తమ గొక్కతనం చాలామంది చాటుకుంటుంటారు. ఫలితాలు మన ప్రయత్నం వల్లనే సాధింపబడతాయా? లేక అతీతమైన విధి ఏదైనా ఉందా?
న కర్తృత్వం న కర్మాణి లోకన్యసృజతి ప్రభుః న కర్మఫలనం యోగం స్వభావస్తు ప్రవర్తతే.
మన స్వతంత్రంగా ఏ కార్యాన్నీ చెయ్యలేం. ఫలితాలు కూడా కేవలం మన ప్రయత్నాలమీద ఆధారపడి కలగవు. భగవంతుడు జీవునికి కర్తృత్వాన్నిగాని కర్మ ఆచరణాన్నిగాని కల్పించటంలేదు. కర్మఫలాలమీద ఆసక్తిని కూడా ఆయన సృష్టించటంలేదు. వారి వారి ప్రకృతులను బట్టి, వానవులను బట్టి, ప్రారబ్ధాలను బట్టి ఇవన్నీ క్రమంగా ఏర్పడుతున్నాయి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.